Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వచ్చేసి అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. అందరు ఎలా చేసుకుంటున్నారని ఇంట్లో నేనైతే Vinayaka Chavithi చాలా బాగా చేసుకుంటున్నాను. ముందు రోజే మా బాబు అయితే వినాయకుడిని అయితే ఇక్కడ మా కాలనీలో అయితే వినాయకులను అంటే డొనేట్ చేస్తారు, పంచుతారు కదా, అందరైతే ఆ రోజు ఒకరోజు ముందు అయితే ఇచ్చేసారనమాట. మా బాబు తీసుకొచ్చిండు. ఇక మార్నింగ్ లేసేసి ఇంట్లో అన్ని పనులు చేసేసుకున్న తర్వాత వినాయకుడి దగ్గర ఇక్కడ నేనైతే ఇంతకుముందు అయితే ముందు రూమ్లో డెకరేషన్స్ అవన్నీ చేసి సపరేట్గా పెట్టేదాన్ని వినాయకుడిని. ఇంక ఈసారి అయితే ఇంక అక్కడ మళ్ళీ ఇక్కడ పూజ గదిలో ఇవన్నీ ప్రాసెస్ ఎక్కువవుతాయి కదా, ఇక్కడ పూజ పెట్టాలి, దీపం పెట్టుకోవాలి, మళ్ళీ అక్కడ దీపం పెట్టాలి, అవన్నీ చేయాలి, మళ్ళీ పిండి వంటలు, ఈరోజు ఉండ్రాళ్ళ పాయసము, అలాగే కలగూర అవన్నీ చేయాలి కదా. ఇంక అందుకోసమని వర్క్ ఎక్కువవుతుంది. కొంచెం మార్నింగ్ లేటే లేసినాం అనమాట. ఇంకా పని అయితే లేటుగా అయింది. మా పూజ కంప్లీట్ అయ్యే వరకు 1 o'clock అయిందండి, 1 వరకు అయింది. ఇంకా అవన్నీ చేసేవరకు ముందుగా నేనైతే ఇంకా ఉండ్రాళ్ళు చేసేసుకొని పాయసం చేసిన. తమ్ముడైతే కలగూర అయితే మార్నింగ్ తెచ్చి ఇచ్చేసిండు. ఇంకా అది తెచ్చిచ్చినాక అదంతా గిల్లి పెట్టేసుకొని కట్ చేసుకొని అవన్నీ చేసే వరకే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయిందనుకో. అవన్నీ చేసేసుకున్న తర్వాత ఉండ్రాళ్ళు మళ్ళీ రెడీ చేసుకొని అవన్నీ చేసేసి ఇంకా ఫస్ట్ అయితే నేను ఉండ్రాళ్ళ పాయసము అలాగే కలగూర రైస్ పెట్టేసిన, పులిహోర చేసేసి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే దేవుడి కాడ అన్నీ మళ్ళీ సెట్ చేసుకొని దేవుడికి బొట్లు అవన్నీ పెట్టేసి కుంకుమ గంధం అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ అలంకరణ అయితే చేసుకున్నాను. ఇంకా మా వారు నేను ఇక్కడ వచ్చేసి పూజ చేద్దామని పూజ కోసం అయితే కూర్చొని ముందుగా అయితే నేను దేవుడికి ఏంటంటే ముందుగా వచ్చేసి దీపం అయితే వెలిగించుకుంటున్నాను. దీపం వెలిగించుకున్న తర్వాత ఏంటంటే పసుపు వినాయకుని చేసుకుంటాను. చేసుకొని అక్కడైతే అక్షంతలు అలాగే ఒక రూపాయి కాయిను పెట్టేసుకొని అక్కడ కూడా దేవుడికి దీపం పెట్టేస్తాను. ఆడ కూడా పెట్టేసి ఫస్ట్ అయితే పసుపు వినాయకుని అయితే పూజించిన తర్వాత ఇంకా మళ్ళీ వినాయకుని అయితే పూజిస్తాం, కలశం పూజ అవన్నీ చేసుకుంటాను.
ఇక్కడ నేను మా వారిద్దరం కలిసి అష్టోత్తరాలతో 108 అష్టోత్తరాలతో అయితే పూజ అయితే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంకా
ఇక్కడ వచ్చేసి నేనైతే మా వారు టెంకాయ కొట్టేసినాక నేను హారతి అయితే ఇచ్చాను. వీడియో కంటిన్యూగా చూస్తుండండి, మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి నా వీడియో, ఓకేనా ఫ్రెండ్స్?
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను ఉండ్రాళ్ళ పాయసం చేశాను కదా, అదైతే చూపిస్తున్నాను. ఈరోజైతే ఉండ్రాళ్ళ పాయసము అలాగే కలగూర అయితే చేసుకుంటారు. సో ఇక్కడైతే ఉండ్రాళ్ళ పాయసం చేసేసాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే తినడానికి కూర్చున్నాము. టైం వచ్చేసి 1:30 అట్లా అవుతుందనమాట. ఇక్కడ వచ్చేసి ఇది కలగూర. అందరూ చాలామంది అయితే పప్పులో వేస్తారు, కానీ నేను ఇట్లా మేమైతే గట్టిగానే చేస్తాము. మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు అయితే ఈ విధంగానే చేసేవాళ్ళు, అందుకోసమని నేను కూడా ఇట్లానే చేస్తాను. చాలా బాగుంటుంది అట్లా చేసే టేస్ట్. ఇక్కడైతే ఇంక అందరం నేను, బాబు, పాప, అమ్మ వారు అందరం కూర్చొని ఇక్కడైతే తింటున్నామండి. పిల్లలైతే మార్నింగ్ నుంచి మార్నింగ్ పాలు బిస్కెట్స్ అయితే తిన్నారు. ఇంకా చాలా వాళ్ళకైతే ఇంక అప్పటికే టైం 1:30 అయింది కదా, చాలా ఆకలి వేసింది అనమాట. ఇంక అందుకోసమని వాళ్ళైతే పులిహోరనే తిన్నారు మధ్యాహ్నం వచ్చేసి. ఇంకా తర్వాత ఈవినింగ్ వచ్చేసి రైస్ అయితే ఇంకా వైట్ రైస్ అయితే తిన్నారండి. ఇక్కడ బాబు ఒకడైతే పులిహోరనే పెట్టుకొని తిన్నాడు. ఆ తర్వాత తిన్న తర్వాత ఇక్కడ సాయంత్రం అయితే మా కాలనీలో వినాయకుని అయితే పెట్టిరు. అక్కడికైతే పూజకైతే వెళ్ళాము, నేను, మా వారు, మా పిల్లలు. ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయిన కొద్దిసేపటికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ వర్షం అసలుకి. ఇంకా ప్రసాదం తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళాలంటే చాలా ఫుల్ వర్షం పడింది అనమాట. ఇంకా అక్కడే కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసి మళ్ళీ సాయంత్రం అయితే దీపము, హారతి అలాగే ధూపం వేసాం కదా, అలా అయితే మా ఇంట్లో ఉన్న వినాయకునికి అయితే వేసేసాను. ఇదేనండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు Vinayaka Chavithi అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో బాయ్ అండి, ఉంటాను మరి. నా వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నా వీడియో అనేది ముందుకెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి.